Good morning friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో ఉన్నాం. లీవ్స్ అండ్ వెజిటేబుల్స్, ఆనియన్స్, అల్లం ఎల్లిపాయ మరియు అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో లీవ్స్ సెక్షన్లో ఉన్నాం మనం. ఆకులు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి ఏ రేటుకి ఇస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎంట్రన్స్ నుండి, హోల్సేల్ మార్కెట్ ఎంట్రన్స్ నుండి ముందు ఉంటుంది అన్న షాప్ ఇది. ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ దొరుకుతాయి. ఇంకా అన్న ఇస్తా అంటున్నాడు రేటును చూసి.
Hi friends.
ఇప్పుడు ఆకుకూరల సెక్షన్ ఉంది గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరల మార్కెట్. హోల్సేల్ మార్కెట్లో కరివేపాకు కిలో యాభై రూపాయలకి ఇస్తున్నారు. చూడొచ్చు, కిలో వైజ్ ఇస్తారు. ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో నిమ్మకాయలు టూ హండ్రెడ్ నిమ్మకాయలు హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. ఈ పదికి నాలుగు ఇస్తున్నారు. దస్కే చార్ హోల్సేల్ మార్కెట్. ఇక్కడైతే కట్ట ఇరవై రూపాయలు ఇస్తున్నారు ఒక్కొక్కటి కట్ట. కొత్తిమీర, పుదీనా అన్ని ట్వంటీ రూపీస్ ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటుంది ఇది. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో, వెజిటేబుల్ హోల్సేల్ మార్కెట్లో ఎంట్రన్స్లో ఉంటుంది shop. Four hundred rupees hundred నిమ్మకాయలు చూడవచ్చు మీరు. ఇవైతే టూ హండ్రెడ్ రూపీస్కి హండ్రెడ్ ఇస్తారు చిన్నవి ఇవి. బఠానీ అయితే వంద రూపాయలు పెద్దది. అదైతే అరకిలో యాభై రూపాయలు ఉంటుంది. యాభై. పది రూపాయలకు ఒక్కొక్క కట్టిస్తున్నారు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో. కొత్తిమీర, కరివేపాకు రేట్లు చూస్తున్నాం ఇప్పుడు. కొత్తిమీర, పుదీనా वो कैसा आपका? पचास కిలో కరివేపాకు. ఏ పాలక్ దస్ రూపాయి కట్ట. ఏ పది, సేమ్ పది కట్ట పది పది లెక్క ఇస్తున్నారు. ఇవన్నీ కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా పదికే వస్తున్నాయి ఈరోజు. రేట్ ఏం లేదు. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో లీవ్స్ మార్కెట్ చూస్తున్నారు.
వందకు ఆరు పాలకూర పెద్ద కట్టలు ఆ? వందకు ఆరు లెక్క ఐదు ఆరు వేస్తున్నా, నీకంటే ఏడు వేస్తా. ఆ, తోటకూరవి వందకు ఎనిమిది పది వేస్తా తోటకూర.
ఇది
ఆ, ఏది కు- ఇంకా అది తోటకూర మెంతమా?
ఇది ఎంత?
పెద్ద మెంతం వందకు నాలుగు ఐదు వేస్తానా.
అది గోంగూరనా?
గోంగూర వందకు ఎనిమిది పన్నెండు వేసేస్తా.
కిలో సిక్స్టీ రూపీస్ ఇస్తున్నారు ఇవి హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. కరివేపాకు, కొత్తిమీర, లీవ్ సెక్షన్ ఇవి ఆకులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా I VenkatUday YouTube channel. ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో నైన్టీన్త్ రోజు తీస్తున్న వీడియో ఇది. మార్కెట్ ఎలా ఉంది, క్రౌడ్ ఎలా ఉన్నారు అండ్ రేట్స్ ఎలా ఉన్నాయి ఈ వీడియో చూడొచ్చు మీరు. Gudimalkapur wholesale vegetable market ఇది.
Thirty rupees.
Kilo thirty rupees లెక్క ఇస్తున్నారు వంకాయలు.
తెల్ల వంకాయలు కూడా థర్టీ రూపీస్. బీరకాయ ట్వంటీ ఫైవ్ రూపీస్.
బీరకాయ ట్వంటీ ఫైవ్ కిలో ఇస్తున్నారు. ఈ వంకాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నారు. చామగడ్డ
చామదుంప ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఆ తెల్ల వంకాయలు ముప్పై రూపాయలు.
తెల్ల వంకాయలు ముప్పై రూపాయలు.
ఇదేనా
బీరకాయలు అది ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు.
ఆ వంకాయ ఇరవై రూపాయలు.
అది పొడ వంకాయ కూడా ఇరవై రూపాయలు. దోసకాయ
దోసకాయ పది రూపాయలు.
దోసకాయ పది రూపాయలు లెక్క ఇస్తున్నారు ఇది హోల్సేల్ మార్కెట్లో. గుత్తానా అన్న బ్యాగా?
కేజీ పది రూపాయలు.
కేజీ పది రూపాయలు, కేజీ లెక్క ఇస్తారు. చింతపండు ఈ మంది చింతకాయ చింతకాయ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
గోరుచిక్కుడు
సొరకాయ గోరు ముప్పై.
గోరుచిక్కుడు ముప్పై. సొరకాయ
నూట యాభై రూపాయలు కవర్.
నూట యాభై కవర్. ఇది అన్నవాళ్ళ షాపు ఎంట్రన్స్ ముందే ఉంటుంది. ఇది ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఆల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి, రేట్లు కూడా తగ్గిస్తారు. అన్ని వెరైటీస్ దొరుకుతాయి. బజ్జీ మిర్చి బజ్జీ మిర్చి థర్టీ రూపీస్ ఇస్తున్నారు. Thirty rupees Gudimalkapur wholesale market. Gutta ఇస్తారు ఇవి రెండు వందల రూపాయలు బొప్పాయి, ఫ్రెష్ బొప్పాయి, పచ్చి బొప్పాయి చూడవచ్చు మీరు. ఇవైతే ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు వంకాయలు. నెంబర్ వన్ క్వాలిటీ ఇవి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మ్యారేజ్కి, ఫంక్షన్స్కి ఇవైతే చాలా యూజ్ అవుతాయి. Wholesale market, vegetable market ఎంట్రన్స్లోనే ఉంటుంది షాప్. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో ఫ్రెష్ ఆలు ఈరోజు చూస్తున్నారు. థర్టీ రూపీస్ కిలో ఇస్తున్నారు. ఎంట్రన్స్లోనే ఉంటాయి ఇవి ఆలు షాపులు. ఆనియన్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇది నార్మల్ మిర్చి, ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ లెక్క ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఇదైతే ట్వంటీ రూపీస్ తేజ్ మిర్చి. ఇది గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో షాప్ నెంబర్ వన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇది షాప్ నెంబర్ వన్లో దొరుకుతాయి మిర్చి, కూరగాయలు. ఇక్కడ చూస్తున్నారు కదా విజువల్స్.
మనం ఏమంటారు, మహాశివరాత్రికి చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు డిమాండ్ లేదు. ఐటమ్ బాగున్నా కానీ డిమాండ్ లేదు. ట్వంటీ ఫైవ్ కేజీ అది ఒకటి సిప్పర్. మహారాష్ట్ర ఐటమ్ ఇండియన్స్ క్యాప్సికమ్ అంటారు వీటిని. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ప్రైస్ ఉంది. చార్జెస్ వచ్చేసి ఎక్కువ పడడంతో రేట్ ఎక్కువ ఉంది. Carrot super quality Bengaluru item charges ఎక్కువ పడేలోపు సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ రూపీస్ వస్తుంది. ఇక్కడ మన తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో క్యారెట్ ఇంకా పండడం లేదు. అన్న పాంచ్ సో లేలో పాంచ్ సో రూపాయలు. సొరకాయ రెండు వందలు ప్రైస్ ఈరోజు తగ్గిపోయింది నిన్న మొన్నటి వరకు అంటే. మొన్నటి టూ హండ్రెడ్ బాబాయ్, మొన్నటి వరకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఉండే.
ఇప్పటికాయ స్వీట్కు ఉపయోగ చేస్తారు. పదిహేను నుంచి ఇరవై రూపాయలు ప్రైస్ డౌన్.
పదిహేను దోసకాయ
దోసకాయ పదిహేను రూపాయలు బాబాయ్. మంచిగా ఉంది ఐటమ్, కానీ గిరాకు లేదు, కస్టమర్ లేదు, ప్రైస్ తగ్గిపోయింది.
చోచో
చోచో పన్నెండు రూపాయలు బాబాయ్, బెంగళూరు ఐటమ్. దీనికి మన ఆలు బదులుగా ఉపయోగిస్తారు హోటల్ వాళ్ళు, ఆలు బదులు.
ఆలు బదులు
తక్కువ రేటు, ఫ్రెష్ ఇప్పుడే వచ్చింది, కానీ కస్టమర్ గిరాకు లేదు, వర్కౌట్ అవుతలేదు.
బాగుంది, ఫ్రెష్ ఉంది ఐటమ్, గిరాకు లేదు. మన shop number ఒకటి
Shop number S S C thirty five thirty five.
thirty five. అన్ని ఆల్ ఐటమ్స్ ఏమేమి దొరుకుతాయి?
అన్ని Bengaluru items, almost Bengaluru item, Bengaluru tomato, local tomato.
ఈ నెంబర్ వన్ క్వాలిటీ టమాటా సిక్స్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. ఇదే నెంబర్ టూ క్వాలిటీ, ఇది ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు మీరు. షాప్ నెంబర్ అడుగుతారు కదా, టమాటాలు ఎంట్రన్స్లోనే ఉంటుంది. అరటికాయ గెలలు రెండు వందల యాభై రూపాయలు ఒక్కటి గెల. చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో ఈరోజు రేట్లు చూస్తున్నాము. Beans thirty five rupees, thirty five kilo thirty five rupees లెక్కిస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. ఆల్రెడీ రేట్స్ చూసాము, మాల ఎలా ఉందని చూస్తున్నప్పుడు హోల్సేల్ మార్కెట్లో. షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ ఫిఫ్టీ నెంబర్ దగ్గర హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు మీరు కూరగాయలు ఏమేమి దొరుకుతాయి. ఫ్రెష్ గోరుచిక్కుడు ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. అదే ఈరోజు నెంబర్ వన్ క్వాలిటీ, ఇది ముప్పై రూపాయలకి ఇస్తున్నారు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం. ఇవన్నా ఇప్పుడు యాభై. ఏమంటారు దీన్ని? బీరకాయ ఎట్లా ఉన్నది? ముప్పై ఐదు కిలో. బెండకాయ పన్నెండు రూపాయలు కిలో ఇస్తున్నారు ఇక్కడ. చూడవచ్చు మీరు హోల్సేల్ మార్కెట్లో ఒక దగ్గర ఒక రేట్ ఉంటుంది, బార్గెన్ చేస్తే ఇంకా తగ్గిస్తారు. Bag three hundred rupees. కిత్నా kilo? Kilo K G twenty rupees. ఈ బ్యాగ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్, మూడు వందలు. ఇవన్నీ ట్వంటీ రూపీస్ కేజీ. ఇవి క్యాప్సికమ్ ఫార్టీ రూపీస్ కేజీ. ఇవి bag bag four hundred bag. ఇది టెన్ కేజీస్ బ్యాగ్ ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ దొండకాయలు. ఇవన్నా పదిహేను రూపాయలు దోసకాయలు. ఈరోజు రేటు తక్కువ ఉంది, పదిహేను రూపాయల కిలోలకి ఇస్తున్నారు. ఇవి థర్టీ నుండి థర్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి దొండకాయలు ఈరోజు రేట్లు. ఇవి పదిహేడు రూపాయలు అంటున్నారు బెండకాయ. ఇది ఇది ఫ్రెష్, ఇది బాగుంది, ఇది క్వాలిటీ. ఇది ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు ఇస్తున్నారు కిలో హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ రేట్స్ ఇస్తున్నాం మనం బెండకాయ.
పదిహేను కిలోలు మూడు వందల రూపాయలు ఇస్తున్నారు కాకరకాయ. అదేనా క్యాప్సికమ్?
दस किलो चार सौ, दस किलो चार सौ, కిలో నలభై రూపాయలు,
పది కిలో ఫార్టీ రూపీస్ కిలో ఇస్తున్నారు. ఇవి చింత
ఇరవై రూపాయలు,
చింత ఇరవై. బొప్పాయి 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 రెండు వందలు కవర్.
రెండు వందలు కవర్,
ఇది థర్టీ రూపీస్ పడుతుందండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి థర్టీ పీస్, ట్వంటీ పీస్ వస్తాయండి. టెన్ పీస్ ఉంటాయండి బ్యాగ్కి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి బ్యాగ్ వచ్చి. మాల్ మాత్రం వైట్ ఉంటుందండి. క్వాలిటీ మాట అండి, ఫుల్ క్వాలిటీ ఫ్రెష్ మాల్.
ఎక్కడ నుండి వస్తుంది?
ఇదండి కర్ణాటక నుంచి అండి.
కర్ణాటక. ఇంకేమైనా మన ఇది సేమా?
ఈ ఈ మొత్తం ఇవన్నీ ఒకటండి. గుమ్మడికాయ ఇరవై రూపాయలు అండి మాది.
బ్యాగ్ అయితే
బ్యాగ్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అండి. పదిహేను పూలు ఉంటాయండి దాంట్లో. బ్యాగ్ సేమ్ ఇయ్య మాల్ మాట అండి.
కిలో అయితే ఇరవై రూపాయలు గుమ్మడికాయలు, సైజుని బట్టి ఉంటుంది రేటు కూడా. అవి సేమ్ గుమ్మడికాయలు ఏదైనా కిలో ఇరవై రూపాయలు. కిలో కీరా ఇరవై రూపాయలు ఇస్తున్నారు కిలో ఈరోజు. బ్యాగ్ రెండు వందలు, ఈ రెండు వందల బ్యాగ్ ఇది కాలీఫ్లవర్. ఈరోజు మార్కెట్ ఎలా నడుస్తుంది, ఇది నైన్టీన్త్ రోజు తీస్తున్న వీడియో ఇది. ఎక్స్క్లూజివ్గా చూడవచ్చు. ఎర్లీ మార్నింగ్ బిజీ బిజీగా ఉంది మార్కెట్. ఈరోజు రేట్లు ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం మనం. కిలో అయితే ట్వంటీ రూపీస్ లెక్క ఇస్తారు. ఈ కవర్ అయితే రెండు వందల యాభై రూపాయలు. పది కేజీల పైనే ఉంటుంది, వెయిట్ని బట్టి ఉంటుంది రేటు. తేజ్ మిర్చి ఇది కిలో ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు, ఇరవై రూపాయలు. హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం ఈరోజు. ఇవి కట్ట అయితే నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు. బఠానీలు, పచ్చి బఠానీ అవైతే త్రీ హండ్రెడ్ రూపీస్, అంటే సైజుని బట్టి ఉంటుంది రేట్ అక్కడ త్రీ హండ్రెడ్. ఇవి పెద్ద కట్టలు కాబట్టి ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.
Thanks for watching I VenkatUday YouTube channel.